శ్రీమాత్రే నమః. గాయత్రి దేవాలయం నందు ఈసారి దేవి శరణోత్సవంలో భాగంగా ఇరవై ఏడవ సంవత్సరం దేవి శరణోత్సవంలో భాగంగా దశమహావిద్యల సహిత మణిదీపేశ్వరి మరియు కాలభైరవుడు, దత్తాత్రేయుడు, సహస్రలింగాలు మరకతంతో చేయబడిన లింగాలని ప్రతిష్ఠించడం జరిగింది. గాయత్రి దేవాలయం నందు ప్రతి సంవత్సరం ప్రత్యేకమైన అమ్మవారిని ప్రజలకు చూపించే అనే తపనతోనే ఈ సంవత్సరం కూడా దశమహావిద్యలను పెట్టడం జరిగింది. ఈ దశమహావిద్యల యొక్క విశిష్టత ఏంటంటే మన పది దిక్కులకు అధిష్టాన దేవతలు వీళ్ళు. వీరిని పూజించడం వలన మనకి ఎటువంటి కోరికలైనా కలుగుతాయి. ఏ కోరికలైనా సరే తీర్చగలిగే శక్తి కలిగిన వారు వీళ్ళు. మరియు ఈ మరకత లింగాలు కూడా ఎందుకు పెట్టారు అంటే యమధర్మరాజు యొక్క కోరికను తీర్చినదే ఈ మరకత లింగం. మొట్టమొదటిసారిగా యమరాజు గారు వారి కోరికను శివుడికి చెప్పడానికని మరకత లింగానికి అభిషేకం చేయడం వల్ల శివుడు ప్రత్యక్షమై తన కోరికను తీర్చడం జరిగింది. అదే పరంపరలో వస్తుంది ఈ మరకతలింగము. ఈ మరకతలింగం చాలా మీకు దొరకడం కూడా చాలా రేరండి. ఇది మేము జైపూర్ నుంచి ప్రత్యేకంగా చేయించి తీసుకురావడం జరిగింది. అందులో కూడా భాగంగా పదకొండు వందల ఇరవై ఎనిమిది అంటే సహస్రం అవుతుంది. ఆ సహస్రం అంటే అనంతము. ఆ అనంతమైన ఈ విశ్వానికి ప్రతిరూపకంగా ఈ లింగాలను మనం పెట్టడం జరిగింది. ప్రతినిత్యము పొద్దున సాయంత్రము అభిషేకం, విశేషమైన అభిషేకము చెరుకు రసంతోనూ గంధముతోనూ భస్మంతోనూ మరియు కుంకుమతోనూ అభిషేకించడం జరుగుతుంది. ఇలా పది పది రోజులు అభిషేకించడం వల్ల మనకు పదివేల సార్లు వరకు అభిషేకాలు అవుతాయి. ఇలా పది పదివేల సార్లు అభిషేకం ఎక్కడైతే శివలింగానికి అభి శివలింగానికి అభిషేకం జరుగుతుందో అక్కడ శివుడు ప్రత్యక్షమవుతానని చెప్పడం జరిగింది. ఇది మనము నోటి మాటగా చెప్పినది కాదు, మనకు గ్రంథాలలో ఉపనిషత్తులలో కూడా ఉంది. కాబట్టి అదేవిధంగా ఇక్కడ మనం పదివేల సార్లు జరగాలి కాబట్టి ఇక్కడ శంకరుడు మనకు ప్రత్యక్షంగా ఉండాలి. మనం చేసే ప్రతిలింగంలో కూడా శంకరుడు తన శక్తిని ఇవ్వాలి కాబట్టి ఇక్కడ మనం చేయడం జరిగింది. పది రోజులుగా ఈ మరకతలింగానికి మనం విశేషంగా అభిషేకాలు చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి ఇలాంటిది ఇంకా మరెక్కడ కూడా మనము చూడము. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా దశమహావిద్యల గురించి తెలిసిన వారు కూడా చాలా తక్కువ అని నా యొక్క ఉద్దేశము. ఎవరిని కించపరచడం అని కాదు, కానీ అమ్మవారి యొక్క వివిధమైన రూపాలని దర్శించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కాగలరని కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఆదివారం నాడు అర్ధరాత్రి పన్నెండు గంటలకు అహోరాత్రి రుద్రం ఉంటుంది. ఇది ప్రత్యేకంగా శివరాత్రి రోజు చేసే పూజలు. అలాంటి పూజలు మనము శివరాత్రి రోజు నాడు మనకు వీలు అవ్వచ్చు కాకపోవచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి ఆ శివుని అనుగ్రహానికి పాత్రలు కాగలరని కోరుతున్నాము. ఇదే విధంగా మనకు రేపు సోమవారం రోజు శివపార్వతుల కళ్యాణము, తర్వాత సహ దీప జ్వాల జ్వాలాతోరణం కూడా కార్యక్రమం ఉంటుంది. ఈ జ్వాలాతోరణం కూడా ప్రత్యేకమైనది ఉంటుంది. ఎందుకు పెట్టాలి జ్వాలాతోరణం? జ్వాలాతోరణం నుంచి ఎందుకు వెళ్ళాలి అంటే యమ యమలోక ప్రవేశము మనకు జరగవద్దు అనుకున్నప్పుడు ఈ జ్వాలాతోరణం నుంచి ఎవరైతే శివపార్వతులతో కలిసి ఆ జ్వాలాతోరణం నుంచి కిందికించి వెళ్తారో వారికి యమలోక ప్రవేశము లేదు. అంటే యమలోక ప్రవేశం లేదంటే ఉద్దేశం మనం పుణ్యలోకాలానికి వెళ్తాం అన్నట్టు, అంటే సత్కార్యాలని మనం చేస్తామనే ఉద్దేశం. ఆ ఉద్దేశంతో కూడా ప్రతి ఇది కార్తీక మాసంలో వచ్చే పున్నమి రోజు మాత్రమే ఈ కార్యక్రమం చేస్తారు. అదే కానీ ఇక్కడ మాత్రం నవరాత్రులలో శివపార్వతుల కళ్యాణం చేసిన అనంతరం ఈ జ్వాలాతోరణము మనం చేయడం జరుగుతుంది. కావున దీనిని కూడా భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి ఆ పుణ్యకార్యంలో పాల్గొని వారు కూడా కృతార్థులై యమలోక ప్రవేశము ఉండకుండా మోక్షాన్ని పొందగలరని కోరుచున్నాము. అలాగే బోనాలు ఉంటున్నాయి, ప్రతిరోజు కుంకుమార్చనలు జరుగుతుంటాయి, మరియు చండీ నిత్య చండీ జరుగుతుంది, మరియు రుద్రాభిషేకం, మహామృత్యుంజయ మందిరం, ప్రత్యంగిర హోమాలు అలాంటి చాలానే ఇక్కడ మనకు ప్రతిరోజు నిత్యం జరుగుతుంది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో విచ్చేసి గాయత్రి నగర్లో కల ఈ అమ్మవార్లను దర్శించుకొని పుణ్యార్థులు పుణ్యం సంపాదించుకోవాలని మనసా వాచా కొనుక్కుంటున్నాం. జై శ్రీమాత్రే నమః.